పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం బాగువల వద్ద అక్రమంగా నిర్ తరలిస్తున్న ఎనభై ఐదు కిలోల గంజాయిని సాలూరు రూరల్ పోలీసులు పట్టుకున్నారు. గంజాయి రవాణా చేస్తున్న వాహనాన్ని, ఆ వాహనం నడుపుతున్న డ్రైవర్ను, అతని వద్ద ఉన్న సెల్ ఫోను, నగదును స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
గంజాయి అక్రమ రవాణా వినియోగంపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. వంద రోజుల కార్యాచరణతో గంజాయిని అరికట్టేందుకు ముందుకు సాగుతోంది. అందులో భాగంగా ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేసింది. ముఖ్యంగా గంజాయి సాగు, రవాణాకు కేంద్రమైన ఆంధ్ర, ఒడిశా సరిహద్దుల్లో నిఘా పెంచింది. ర్యాండమ్ చెకింగ్ల ద్వారా గంజాయి అక్రమ రవాణాకు చెక్ పెట్టేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. అలాగే గంజాయి రవాణాకు సంబంధించిన సమాచారాన్ని రాబట్టేందుకు ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం బాగువలస సమీపంలో అక్రమంగా తరలిస్తున్న ఎనభై ఐదు కేజీల గంజాయిని సాలూరు రూరల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయిని ఆంధ్ర, ఒడిశా సరిహద్దు నుండి సాలూరు మీదుగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి బొలెరో వాహనంలో అక్రమంగా తరలిస్తున్నారన్న ముందస్తు సమాచారం మేరకు సాలూరు పోలీసులు వలపన్నారు. బాగువలస సమీపంలో గంజాయి రవాణా చేస్తున్న వాహనాన్ని పట్టుకున్నారు. వాహన డ్రైవర్ని అదుపులోకి తీసుకుని ఆయన వద్ద నుండి ఎనభై ఐదు కేజీల గంజాయి, ఒక సెల్ ఫోను, పదిహేను వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు.